సెప్టెంబర్ ఏడవ తారీఖు ఆదివారము సంపూర్ణ రాహుగ్రస్త చంద్రగ్రహణము. వీడియోను సేవ్ చేసుకోండి, ప్రతి ఒక్కరూ కూడా పది మందికి షేర్ చేయండి. ఈ రోజున రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషముల నుండి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషముల వరకు ఈ యొక్క గ్రహణం ఉంటుంది. ఈ గ్రహణమును శతభిషం పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు మరియు కుంభరాశి వారు ఈ గ్రహణమును చూడకుండా ఉండడం చాలా మంచిది. ఈ గ్రహణం యొక్క దోష ప్రభావము వృషభం, మిథునం, సింహం, కన్యా, తుల, మకర, కుంభ, మీనరాశుల వారికి ఉంటుంది. ఈ దోష పరిహారార్థం వారు దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి బియ్యము, మినుములు, వెండి చంద్రబింబము, సర్పాన్ని దక్షిణాఫలములతో బ్రాహ్మణులకు దానం చేయడం చాలా మంచిది. గర్భిణీ స్త్రీలు తప్పకుండా రాత్రి వీలైనంత త్వరగా భోజనం చేసి నిద్రించడం చాలా మంచిది. అంతేకాదు, సెప్టెంబర్ పదిహేడవ తారీఖున మనము వారణాసిలో ఎవరికైతే అధిక నరఘోష ఉంటుందో, ఆర్థిక సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వివాహ సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఉంటాయో వారి కోసము మహాలింగార్చన పూజా కార్యక్రమాన్ని మీ గోత్రనామాలతో జరిపించడం జరుగుతుంది. పూజకు కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. పూజలో పాల్గొన్నటువంటి వారికి ప్రసాదంగా స్ఫటిక శివలింగాన్ని కూడా ఇస్తూ ఉన్నాము. అధిక వివరాలకు nine one two one zero two zero four nine four నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కాల్ చేయండి. మీ గోత్రనామాలు నమోదు చేసుకోవడానికి బయోలో ఉన్నటువంటి లింక్ ద్వారా నమోదు చేసుకోండి. వీడియోను ప్రతి ఒక్కరూ మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. దైవానుగ్రహం.